మీ అందరికీ కూడా ఒక యూనిక్ నెంబర్, ఒక ఐడి నెంబర్ అనేది మీకు ఇవ్వడం జరుగుతుంది. ఈ ఫిర్యాదు your service reference I D number ఇవ్వడం జరుగుతుంది. వైఎస్ఆర్ ఐడి, దానికి కూడా వైఎస్ఆర్ పేరు కూడా పెట్టాం, నాన్న పేరు పెట్టాం. ఎందుకంటే దానికి కూడా అంత గౌరవం ఇస్తూ, మీరు ఫిర్యాదు చేసిన ఆ నెంబర్కు కూడా అంత గౌరవం ఇస్తూ ఆ ఐడి రెఫరెన్స్ నెంబర్ కూడా పెట్టడం జరిగింది. ఆ నెంబర్ మీకు ఇచ్చిన తర్వాత మీ సమస్య నా సమస్యగా భావించి దాన్ని ట్రాక్ దాన్ని ట్రాక్ చేసే కార్యక్రమం చేస్తాం. ఆ ఫైల్ ఆ సమస్య ఎక్కడ ఉంది, ఎవరి దగ్గర ఆ ఫైల్ ఆగుంది, ఎక్కడ అక్కడ నుంచి ఎక్కడికి పోవాలి దగ్గర నుంచి అన్నీ కూడా నేరుగా సీఎంఓని ట్రాక్ చేసే కార్యక్రమం చేస్తుంది. ప్రతి అడుగులోనూ కూడా మీకు కూడా ఎస్ఎంఎస్ ద్వారా, మీకు కూడా ఐవీఆర్ఎస్ ద్వారా, మీకు కూడా మీ సమస్య ట్రాక్ చేస్తూ మీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడం కూడా జరుగుతుంది. లేదా మీరైనా కూడా మీ సమస్యను ట్రాక్ చేసుకుంటూ చూడొచ్చు. మండల కేంద్రం నుంచి మండల కేంద్రంలో ఒక ప్రాజెక్ట్ మానిటరింగ్ యూనిట్ అని పెట్టాం. జిల్లా కేంద్రంలో ఒక ప్రాజెక్ట్ మానిటరింగ్ యూనిట్ అని పెట్టాం. సచివాలయాలలో అంటే ఈ హెడ్స్ ఆఫ్ the డిపార్ట్మెంట్స్లో సెక్రటేరియట్ స్థాయిలో వాళ్ళ దగ్గర కూడా ప్రాజెక్ట్ మానిటరింగ్ యూనిట్స్ అని పెట్టాం. సిఎంఓలో ప్రాజెక్ట్ మానిటరింగ్ యూనిట్ అనేది ఒకటి ప్రత్యేకంగా పెట్టడం జరిగింది. సిఎంఓ, చీఫ్ సెక్రటరీ, డీజీపీ ముగ్గురు కూడా కేంద్రీకృతమై వీటి మీద రివ్యూలు తీసుకుంటూ దీన్ని డ్రైవ్ చేసే కార్యక్రమం బాధ్యతలు ఇవ్వడం జరిగింది. ప్రతి చోట కూడా మీ సమస్యను వాళ్ళు మానిటర్ చేస్తూ మీకు మెరుగైన సొల్యూషన్ ఇచ్చేందుకు, మీ ముఖంలో చిరునవ్వును చూసేందుకు, మీకు మెరుగైన సమస్యకు పరిష్కారం చూపేందుకు వీళ్ళంతా కూడా ప్రయత్నం చేస్తూ సొల్యూషన్ ఇచ్చేట్టుగా అడుగులు వేస్తారు. మానిటర్.